రౌడీ షీటర్లు ఎలాంటి నేరాలకు పాల్పడకుండా సత్ప్రవర్తన కలిగి ఉండాలని Parvathagiri circle inspector Srinivas rowdy షీటర్లకు సూచించారు. పర్వతగిరి సిఐ పరిధిలోని పర్వతగిరి, సంగం, ఐనవోలు పోలీస్ స్టేషన్ల పరిధిలోని రౌడీ షీటర్లు, డకాయిట్లు, సివియర్ క్రిమినల్ కేసులో ఉన్న ముద్దాయిలను మామునూరు ఏసీపీ తిరుపతి ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అసాంఘిక కార్యక్రమాల్లో గానీ శాంతి భద్రతలకు భంగం కలిగించిన గంజాయి, గుట్కా, తంబాకు లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, లేకుంటే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Parvathagiri S I Venkanna, Sangam S I Naresh, Ainavolu S I Srinivas మరియు పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేరే నేరాల్లో ఇన్వాల్వ్ కాకండి. వేరే నేరాలు ఇన్వాల్వ్ అయ్యారనుకోండి, ఇప్పుడు ఈ రౌడీ షీట్తో పాటు ఆ నేరం ఇంకా జైలుకి ఎక్కువ రోజులు పోయే అవకాశాలు ఉంటాయి. మీరు మార్పు తెచ్చుకొని మీరు ఏ నేరాల్లో ఇన్వాల్వ్ కాకపోతే పై అధికారుల యొక్క ఉత్తర్వు తీసుకొని మీ మీద షీట్ కూడా తీసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మిమ్మల్ని ప్రతి పదిహేను రోజులు ఒకసారి చెక్ చేస్తున్నాం, లేకపోతే నైట్ వచ్చి చెక్ చేస్తున్నాం అని బాధపడద్దు. మీ మీద నిఘా అనేది ఉండాలి, మీ మీద రికార్డు వస్తుంది మరి మీ మీద. కాబట్టి మీరు ఆల్రెడీ గతంలో కేసుల్లో ఇన్వాల్వ్ అయినారు కాబట్టి మిమ్మల్ని మేము చెకింగ్ వస్తున్నాం. వట్టికైతే రావట్లే కదా. మీరు గతంలో కూడా నేరాలు చేశారు, మరలా మీరు నేరాలు చేయొద్దు. పోలీసులు రాకపోయారు మిమ్మల్ని ఎవరు చూడట్లేదు, మళ్ళీ మరలా మరలా వేరే నేరాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి చేయకుండా ఉండడానికి కోసమే మేము మీ ఇళ్ళకి చెక్ చేయడానికి వస్తూ ఉంటాం. ఓకేనా? ఏమైనా ఇబ్బంది ఏం లేదుగా? మీకేమైనా ఇబ్బంది ఉందా? ఇప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది, అయినా మీరు ఓర్చుకోవాల్సిందే. మీరు నేరాలు లేకుండా సత్ప్రవర్తన ఉండాలనుకుంటే అప్పుడు తీసేస్తాం మేమే. మరి గాంజా మీ దగ్గర గాంజా తాగుతారా? దీంట్లో ఎవరైనా గాంజా తాగుతారా? తాగొద్దు, గాంజా తాగొద్దు. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎస్ఐ గారికి వచ్చి చెప్తా ఉండాలా. మీ ఊర్లో ఇంకేమైనా తప్పుగా ఏమైనా జరుగుతున్న పనులు అవి కూడా వచ్చేసి ఎస్ఐ గారికి చెప్పాలా. ఎస్ఐ గారి ఫోన్ నెంబర్ మీరు అందరి దగ్గర ఉందా? పెట్టుకోవాలి కదా. ఏ ఉందారా? సార్ సార్ నెంబర్ ఉందా? తీసుకోవాలి. సార్ నెంబర్ తీసుకొని సమాచారం ఇవ్వాలా. అది రౌడీ షీట్ వాట్సాప్ గ్రూప్ ఒకటి పెడతావా?
ఒక ఇన్ఫర్మేషన్ సార్, ఇంజక్షన్ ఆర్డర్ అంటే ఏంటి సార్? ఇంజక్షన్ ఆర్డర్
తర్వాత నేను రూమ్లో రా, రూమ్లో చెప్తా. ఇంజక్షన్ ఆర్డర్ నీకేమైనా డౌట్లు ఉంటే నా రూమ్లోకి రా అని చెప్తా. నీకేమైనా డౌట్లు ఉంటే అడగొచ్చు, రూమ్లో ఆఫీస్లో నీకు చెప్తా, క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకేనా?
సార్ గారు ఉన్నారు ఇక్కడ.
ఓకే, నేను చెప్తాలే నీకు, నీ డౌట్కి నేను తీరుస్తా. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి, సత్ప్రవర్తన ఉండండి, మళ్ళీ ఎటువంటి కేసులు ఇన్వాల్వ్ కాకండి.
నీకు ఎందుకు నవ్వు వస్తుందా?
మీ కుటుంబంలో మళ్ళా
నీకు ఎందుకు నవ్వు వస్తుంది అంటే తమాషాగా చెప్తాను.
మీ కుటుంబంలో మళ్ళీ మీరు మీ మీద కేసు అయితే మరి మీ కుటుంబం ఇబ్బంది పడుతుంది అంతే. మళ్ళీ మీరు జైలుకి పోయారు అనుకోండి, మీ పిల్లలు మీ ఫ్యామిలీ అందరు ఇబ్బంది పడతారు. కాబట్టి వేరే కేసులు ఇన్వాల్వ్ కాకుండా అప్పుడైతే నేరాలు చేసేసారు, ఏదో ఆవేశపూర్వకంగానో లేకపోతే ఇంక వేరే కారణాలు చేశారు కాబట్టి ఇక తెలిసి తెలిసి మళ్ళీ ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకండి. ఓకేనా? ఓకే, జాగ్రత్త, అందరు ఇళ్ళకి వెళ్ళిపోండి. బాబు కేడీలు తీసిన ఎవరు? ఏం పేరు నీ పేరు?
మీరు
రాము.
మళ్ళీ చేస్తారా నేరాలు చేస్తారా? ఏం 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 చేస్తారు గతంలో?
అప్పుడు చిన్న చిన్న చోరీలు చేసాం దొంగతనం దొంగతనం కిరాణా షాప్ పాన్ షాప్
ఏం అంటే ఏంటి ఏం చేసినావు? దొంగతనం ఎట్లా
లోపల తీసుకుందా అన్న?
ఇప్పుడు చేస్తున్నారా మళ్ళా?
ఇక్కడ వాయిస్ లోపల
చూద్దాం లోపల.
లోపల ఇస్తారట.
అర్థమైందా? చూసినావా నువ్వు చేసిన చిన్న నేరానికి ఇప్పుడు ఎన్ని ఎంత ఇబ్బంది పడుతున్నావు? పరువు పోవట్లే, ఊర్లో పరువు పోవట్లే, బంధువుల దగ్గర ప- పరువు పోవట్లే, పిల్లల దగ్గర పరువు పోవట్లే.
పట్టుకోరా అదే.
సో అందుకని చేయొద్దుగా, మార్పు తెచ్చుకోండి, మార్పు తెచ్చుకుండాలి. మళ్ళీ దొంగతనాలు ఎక్కడైనా కూడా మళ్ళీ మిమ్మల్ని పట్టుకోతాం మేము.
సర్లే సార్, సార్లు గిట్ట వస్తాను సార్ మాకు. నైట్ వస్తాను, పగలు.
వస్తారా? ఆ, జాగ్రత్త మరి, ఆ, నేరాలు ఏం చేయొద్దు. చలో జాగ్రత్త, ఇంటికి వెళ్ళిపోండి మళ్ళీ.
ఈరోజు మా గౌరవ సిపి శ్రీ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు పర్వతగిరి సర్కిల్ పరిధిలో గల Parvathagiri police station, Sangem police station, Ainavolu police station ఈ మూడు పోలీస్ స్టేషన్ పరిధిలో గల రౌడీ షీటర్ని పర్వతగిరి సర్కిల్ ఆఫీస్కి పిలవడం జరిగింది. వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో గాంజా మీద తర్వాత ఈ బాడీలో అఫెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నాయో వాళ్ళకి పిలిపించేసి మరలా గతంలో చేసిన నేరాలు కావచ్చు, మరలా ఫ్యూచర్లో కూడా నేరాలు చేయకూడదని చెప్పేసి వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది. మరలా నేరాలు చేసినట్లయితే కఠినంగా పోలీసు వారు వ్యవహరిస్తారని చెప్పి వారికి అందరికీ కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఎటువంటి నేరాలు చేయడం అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో ఏమైనా సమాచారం ఉంటే కూడా పోలీసు వారికి షేర్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఈ మూడు మండల పరిధిలో కూడా ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు, గాంజాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు షేర్ చేయండి. గాంజా మహమ్మారి అనేది ఇప్పుడు ప్రజలందరూ కూడా పీడిస్తుంది, ముఖ్యంగా యువకుల్ని. సో అట్టి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినట్టయితే మా గౌరవ సిపి సార్ ద్వారా అది బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క పేర్లను వివరాలను కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది కాబట్టి పోలీసు వారికి సహకరించాలని నా యొక్క రిక్వెస్ట్.
అంటే ఇప్పుడు బ్రీఫింగ్లో అంటే రౌడీ షీటర్స్ అంటే గతంలో హత్యలు చేసినటువంటి కానీ ఇలా దొంగతనాలు చేసినటువంటి పీడీ యాక్ట్లు అయిన వాళ్ళు ఎంతమంది అటెండ్ అయ్యారు సార్?
ఈ రోజుకి మన సర్కిల్ పరిధిలో, పర్వతగిరి సర్కిల్ పరిధిలో మొత్తం ఇరవై మూడు రౌడీ షీటర్లు ఉంటే ఒక నలుగురు రాలేదు, మిగతా అందరూ కూడా రావడం జరిగింది. వీరు గతంలో మానభంగం కేసుల్లోనూ మర్డర్ కేసుల్లోనూ వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి ప్రజెంట్ అయితే వాళ్ళు ఎటువంటి నేరాలు చేయకపోయినప్పటికీ కూడా వారి మీద మా పోలీస్ నిఘా అనేది కంటిన్యూ ఉంటుంది. మరలా వారు ఇటువంటి నేరాలు ఇన్వాల్వ్ కాకపోతే గౌరవ పై అధికారులకు ఉత్తర్వు మేరకు కూడా వారికి అటువంటి షీట్ కూడా తొలగిస్తాం కూడా చెప్పడం జరిగింది.
ఈ మధ్యలో మీ పిఎస్ పిఎస్ పరిధిలో గాంజా ఏమన్నా జరిగింది సార్?
ఈ మధ్య కాలంలో ఏప్రిల్ నెలలో మా పర్వతగిరి పోలీస్ స్టేషన్లో రెండున్నర కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఇద్దరు ఎవరైతే గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ముగ్గురు బూజర్స్ అంటే తాగేటోళ్ళు వాళ్ళని కూడా మనం దాంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తాగినా కూడా గాంజా తాగినా కూడా వాళ్ళు నేరం చేసినట్టుగానే పరిగణించబడి వారిని కూడా మనం అరెస్ట్ కూడా చేయడం జరిగింది.
తాగిన వాళ్ళను పరీక్షలు ఏ విధంగా చేస్తున్నారు? తాగినట్టు నిర్ధారణ ఎట్లా చేస్తున్నారు?
అదా మరి చెప్పాలంటే.